హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మన స్పెషల్ వచ్చేసి కజ్జికాయలు. బయట కజ్జికాయలు ఎలా ఉంటాయో సేమ్ అలాగే మనం ఇంట్లో పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూద్దాం. చూసారా ఎంత పర్ఫెక్ట్, ఎంత బాగుందో, సూపర్గా వచ్చినాయి. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ఒకసారి చూద్దాం ఇది ఎలా వచ్చిందో. చాలా క్రిస్పీగా, చాలా పర్ఫెక్ట్, ఎంత బాగా వచ్చిందో చూసారా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినప్పుడే ఇదేంటో ఎలా చేయాలో మీకు అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే మనం మైదా పిండి వాడుతున్నాను ఇక్కడ నేను. మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ అలా రావాలంటే మైదా వాడాలి. ఇలా ఇది 150 ml నేను దీంతో తీసుకుంటున్నాను. ఇలా పిండి వేసిన తర్వాత ఇలా ట్యాప్ చేస్తే అది మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. నేను రెండు తీసుకున్నాను, 150, 300 ml. కొంచెం టేస్ట్ సరిపడా సాల్టు, ఇది కొంచెం కలిసేలా కలుపుకోవాలి. ఈ సాల్ట్ అంతా ఈ పిండిలో ఇలా కలిసిన తర్వాత ఇక్కడ కాగబెట్టిన నూనె గోరువెచ్చగున్నప్పుడు నేను దీంట్లో వేస్తున్నాను. డాల్డా అయినా వేసుకోవచ్చు, నెయ్యి మాత్రం వేయొద్దు. ఓన్లీ నూనె డాల్డానే వేయాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. చూసారు, ఇదంతా ఇలా ఈ ఆయిల్ ఈ పిండిని అంతా అబ్జర్వ్ చేసుకునేలాగా కలపాలి. ఎలా కలపాలి అని అంటే, మనం ఈ పిండి కలిపిన తర్వాత దీన్ని ముద్ద చేస్తే ముద్దకు రావాలి, అప్పుడే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు. చూసారా, ఇలా ముద్దగా చేశాను కదా, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ టిప్ ఖచ్చితంగా మీరు స్కిప్ చేయొద్దు. ఇలా చేసినప్పుడే బయట కజ్జికాయలు ఎలా చేస్తారో అలా వస్తాయి. అలాగే ఇక్కడ నేను చూసుకొని వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారిగా పోస్తే మళ్ళీ జావ అయిపోతుంది. చూసారుగా, నేను కొంచెం కొంచెం పోసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కూడా చేసుకోండి. అలాగే ఇది సరిపోతుంది. క్వాంటిటీ ఏం లేదండి, పిండి ఇలా ముద్దకు వచ్చే వరకు చూసుకొని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ హార్డ్గా కాదు, మరీ సాఫ్ట్గా కాదు, మీడియంగా కలుపుకోవాలి. అప్పుడే కజ్జికాయలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, ఇలా ఈ పిండిని ఇక్కడ చాలా సేపు ఇలా కలుపుకుంటే కజ్జికాయలు క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొంచెం ఓపిక చేసుకొని మరి ఇలా పిండిని బాగా ముద్దకొచ్చేలా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని ఇలా చేయాలి. చూసారా, అప్పుడే మనం చేసుకోవటానికి కజ్జికాయలకు సరిపడా టెక్చర్ వచ్చేస్తుంది. అలాగే ఈ పిండి ఆరిపోకుండా నేను ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు కూడా సేమ్ ఇలాగే ఇలా పైన కొంచెం రాసేసి మూత పెట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి.
కజ్జికాయల్లో పెట్టుకునే స్టఫింగ్ రెడీ చేసుకుందాం అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఓన్లీ జీడిపప్పు వేస్తున్నాను. మీ దగ్గర మీకు ఇష్టం ఉంటే బాదం పప్పు కూడా వేసుకోండి, మాకు వద్దని నేను స్కిప్ చేశాను. ఓన్లీ జీడిపప్పు. ఇవి వేయించుకొని ఇట్లా పెట్టుకోవటం వల్ల స్టఫింగ్లో మనం తింటున్నప్పుడు అప్పుడప్పుడు పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఇలా ఫ్రై చేసుకొని వీటిని తీసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఇవి లైట్ గోల్డ్ కలర్లో వచ్చినాయి కదా. ఇలా వచ్చిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం దీంట్లోనే ఇదే ఆయిల్లో బొంబాయి రవ్వ అండి, దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే చూపిస్తున్నాను దాంతోనే దీంతో 1.5 అన్నా కదా, 1.5 ఇందాక దీంతో 2 తీసుకున్నాను, ఇప్పుడు ఒకటే తీసుకుంటున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ ఈ ఆయిల్లో గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. పైన కజ్జికాయలు క్రిస్పీగా ఉండటం ఎంత అవసరమో లోపల స్టఫింగు అంత పర్ఫెక్ట్గా ఉండటం కూడా అవసరం. ఇవి గోల్డ్ కలర్ వచ్చేలా ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎండి కొబ్బరి తురుముకొని ఇలా వేసుకుంటున్నాను. మెజర్మెంట్ ప్రకారం చూపిస్తున్నాను. 150 బొంబాయి రవ్వ, 150 ఎండి కొబ్బరి, రెండు చూసుకొని సిమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి బొంబాయి రవ్వ ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే యాలకులు వేసుకున్నాను ఇక్కడ. మీ దగ్గర పొడి ఉంటే పొడి అయినా వేసుకోవచ్చు. నేనైతే అచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నాను. చూసారా, ఇది లైట్గా గోల్డ్ కలర్ వచ్చేసింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. దీంట్లోనే మనం పంచదార డైరెక్ట్ వేసేస్తున్నానండి. అంటే ఇది ఇంకా చివరిలో దించుతా ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత వెంటనే గ్యాస్ కట్టేసుకోవాలి, ఎందుకంటే పంచదార మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఆ వేడికి అది మెల్ట్ అయ్యి మనం తినేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే జీడిపప్పు సన్నగా ఇలాగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూసారు, ఇదంతా అయిపోయింది కదా, ఇంకా గ్యాస్ ఆపేసాను. నేను పక్కన పెట్టేసుకుందాం అండి. మనం కజ్జికాయలు డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకుందాం. బాండి పెట్టుకొని దీంట్లో చూసుకొని ఉజ్జాయింపుగా పోసుకోండి. దీనికి కొలత ఏమీ లేదు, మీరు తీసుకున్న కజ్జికాయలను బట్టి ఆయిల్ పోసుకోండి. నేను తీసుకున్న దానికి సరిపోతుంది. అలాగే పిండి ఒకసారి చూసారా ఎంత పర్ఫెక్ట్ ఉంది. ఇదంతా కొంచెం ఒకసారి ఇలా కలుపుకొని దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకుందామండి. చూసారా ఎంత బాగుందో పిండి కూడా. ఇలా పర్ఫెక్ట్గా నీట్గా చేసుకోవాలండి. చాలా ఓపిక్గా చేసుకుంటే టేస్టీ టేస్టీ కజ్జికాయలు మన ఇంట్లోనే. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే నేను ఇక్కడే చేస్తున్నాను చూసారా, పొడిపిండి కొంచెం వేసుకుంటూ ఇది చపాతీలా చేసుకోవాలి. ఇటు పలసగా కాదు, ఇటు తిక్కుగా కాదు, మీడియం సైజులో చపాతీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చపాతీని ఇలా చుట్టూ చూసుకుంటూ రౌండ్గా వచ్చేలా చేసుకోవాలండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీరు చూసినప్పుడు ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. అప్పుడే మీరు నా వీడియోస్ కూడా చూస్తున్నారని నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదా. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చపాతీ అటు పలసగాను లేదు, ఇటు తిక్కుగాను లేదు, మీడియం సైజులో ఉంది. ఇలా కజ్జికాయలు చేసుకునే దాంట్లో ఇలా చూసుకొని వేసుకోవాలి. ఇది చేసే విధానం కొంచెం అలవాటు అయిన వాళ్ళు అయితే ఇట్లా డైరెక్ట్ పెట్టేసుకొని చేసుకోవటమే. కొత్తగా చేసే వాళ్ళకైతే ఇంకొక కజ్జికాయ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్, 2 స్పూన్లు పట్టింది నాకు, 2 స్పూన్లు మోయినంగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీని చుట్టూ కొంచెం వాటర్ని ఇలా తేమలాగా చేసి ఇట్లా రాయటం వల్ల మనం అవి ఆయిల్ వేసినప్పుడు కజ్జికాయ విడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసుకొని ఇది మాత్రం మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చేయండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని రెండు కలిపి ఇలా హోల్ చేసేయటమే. ఇలా చేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా తీసేసుకోవాలి ఇలాగా. ఇదేం వేస్ట్ కాదు, మళ్ళీ వేరేగా చేసుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో. కజ్జికాయలది చేసేది చాలా ఈజీ. అలాగే చూసారా ఎంత ఈజీగా సింపుల్గా వచ్చేసింది. ఇలా కజ్జికాయ తీసేసుకొని ఇటు సైడు ఎక్స్ట్రా ఉంది కదా అది తీసేసుకుందామండి.
అప్పుడే చూడటానికి చాలా బాగుంటుంది. లేదు మాకు ఇలా అయినా ఇష్టమే అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దీంతో కూడా వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు ఇలా కట్ చేసుకొని చూసారుగా ఇట్లా చేసుకొని అన్నీ ఇలాగే చేసుకొని సేమ్ పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇందాక మీకు చెప్పాను కదా, కజ్జికాయలు ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇలా డైరెక్ట్ చేయకుండా ఇలా పిండిని ఈ చుట్టూ ఇట్లా రాసి అప్పుడు దానిపైన చపాతీ వేసి తీయండి. అప్పుడు కొత్తగా చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అలవాటైన వాళ్ళు అయితే అలా చేయండి, అలవాటు లేని వాళ్ళు అయితే ఇలా చేయండి. అప్పుడు దానికి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, సేమ్ ఇంతే. కజ్జికాయకి ఇలాగే వాటర్ తడుపుకుంటూ చూసుకొని చేసుకోవాలి. ఏ ఒక్కటి మీరు మిస్ అయినా కానీ అది ఆయిల్ వేసినప్పుడు అది మొత్తం బయటకు వచ్చేసి ఆయిల్ అంతా ఖరాబ్ అవుతుంది. చూసుకొని సేమ్ ఇంక ఇంతేనండి, అన్నీ చూసుకొని మంచిగా చేసుకోండి. చూసారా, ఇంతే సేమ్. ఇది షేప్ అటు ఇటు అయినా ఏం పర్లేదండి, ఆయిల్ వేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇది మంచిగా చూడటానికి లుక్గా కనిపించాలి, చూస్తానికి బాగుండాలంటే సేమ్ ఇంతేనండి. ఇంకా అటు ఇటు ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, సేమ్ ఇంకింతేనండి, అన్నీ చేసుకోవటమేను. అలాగే కజ్జికాయది చేసేది లేని వాళ్ళకి ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఒక చపాతీని తీసుకొని సేమ్ ఇంతేనండి, మనం దీంట్లో రెడీ చేసుకున్నాం కదా స్టఫింగ్, అది వేసుకోవాలి. ఇలా నాకు 2 స్పూన్లు పట్టింది, చూసుకొని అట్లా వేసుకుంటున్నాను. ఇది వేసుకొని సేమ్ ఇంతే, దీనికి కూడా ఇట్లా వాటర్ తడుపుకుంటూ ఓపెన్ అవ్వకుండా సేమ్ అదే ప్రొసీజర్లో ఇది చేసుకొని చిన్నగా ఆ రెండు మంచిగా చూసుకొని ఈవెన్గా హోల్ అయ్యేలా హోల్ చేసుకోవటమేను, అది బయటికి రాకుండా చూసుకొని. మీకు ఇలా ఇష్టం లేదు అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది కట్ చేసుకోండి. నాకు ఇలా ఉన్నా పర్వాలేదు అనేసి నేను ఇలాగే చూపిస్తున్నాను. సేమ్ ఇది ఇక్కడ ఉంది కదా నూడిల్స్ స్పూను, దీంతో ఎట్లా మనం ఘాట్లు పెట్టుకుంటే సేమ్ కజ్జికాయలు దాంట్లో చేసినట్టే వస్తాయండి పర్ఫెక్ట్గా. చూసారా, చూస్తానికి సేమ్ ఎలాగున్నాయో చాలా బాగా వచ్చింది కదా. కొంచెం పెద్దగా ఉండటం వల్ల అలా కనిపిస్తుంది. ఇలా అన్ని కజ్జికాయలు చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదా, అది వేడైంది. దీంట్లో చిన్నగా చూసుకొని ఒక్కొక్కటి వేసుకుందామండి. నాకైతే 4 కజ్జికాయలు పట్టినాయి, నేను 4 వేసుకుంటున్నాను. నేను తీసుకున్న బాండీకి ఓన్లీ నాకు 4 పట్టినాయి. ఇలా చూసుకొని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకోవాలి. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్రిస్పీగా ఎలా పొంగుతూ ఎలా వచ్చినాయో చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్. సింపుల్గా టేస్టీగా పక్కా కొలతలతో ఇంట్లోనే ఈజీగా కజ్జికాయల రెసిపీ. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. చూసారా ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ కజ్జికాయలన్నింటిని ఇలా తీసుకోవటమేను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేయండి. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే కదా వేరే వాళ్ళకి ఈ వీడియో వెళ్తానికి ఉపయోగంగా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. నా ఛానల్ సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అన్నీ తీసిన తర్వాత సేమ్ ఇలాగే రెండో ట్రిప్ కూడా వేసుకోవటమేను. ఇవి కూడా త్వరగా అయిపోతాయి. ఆయిల్ వేడిగా ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్, కజ్జికాయలు త్వరగా అయిపోతుంది.
ఇవి కూడా అంతేనండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు తీసుకోవటమే. చూసారా, అయిపోయినాయి. ఇంతే, అన్ని కజ్జికాయలని ఇలాగే చేసుకొని పక్కన పెట్టేసుకోవటం. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఈజీగా ఇంట్లోనే చేసి ఇలా పెడితే పిల్లలకి ఈవినింగ్ పెద్దలైనా సరే పిల్లలైనా చాలా చాలా ఇష్టంగా బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే ఈ కజ్జికాయల టేస్ట్ని ఆస్వాదిస్తారు. అన్ని కజ్జికాయలు ఎలా చేసుకున్నాం కదా, ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. అలాగే మన కజ్జికాయలు ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చినాయి ఒక్కసారి చూద్దామండా. చేసుకోవటమే సరికాదండి, అవి ఎలా వచ్చినాయి కూడా చూడాలి. చూసారా ఎంత బాగున్నాయి, ఉబ్బుకుంటా చాలా బాగా వచ్చినాయి పెద్ద పెద్దగా. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చినాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది, ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. చూసారా స్టఫింగ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా లోపల నుంచి ఎంత బాగా కుక్ అయిందో చూస్తుంటేనే నోరూరుతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఇంకా మీకు వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా మీకోసం చేస్తాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.